రైతు సోదరులకు నమస్కారం. విలేజ్ విటాయిపల్లి, మండల్ ఆమన్గల్, జిల్లా రంగారెడ్డి. ఈ విటాయిపల్లి గ్రామంలో ఇది పశురక్షక అనే లివర్ టానిక్ వల్ల పశువులలో వాడడం వల్ల కొద్దిగా జీర్ణశక్తి అనేది మంచిగా ఉంటుంది, పాల ఉత్పత్తి పెరుగుతుంది, పాల జ్వరం అలాంటి వ్యాధులు ఉండవు. మరియు ఎదుగు ఆవు ఆవులలో కానీ బర్రెలలో కానీ ఎదుగుదల బాగుంటుంది, ఎదుగుదల బాగుంటుంది. ఇంకా మనం దానాలు, మిల్లర్ మిక్చర్ ఇవన్నీ దానాలు అన్నీ వాడతాం, కానీ అవి పశువుకు అనేది ఉపయోగపడాలంటే ఈ మందు వాడడం వల్ల మనకు ఉపయోగపడుతుంది. ఈ లివర్ టానిక్ అనేది నేను నెలకు పది లీటర్లు వాడతాను. నా ఇరవై ఆవులు ఉన్నాయి. ఇరవై ఆవులకు నేను నెలకు ఒకసారి రెగ్యులర్గా వాడతా, మంచిగా ఉపయోగపడుతుంది ఇది ఈ లివర్ టానిక్. మరియు పాల జ్వరం, ఆవులలో ఎదుగుదల, పాల ఉత్పత్తి మరియు జీర్ణశక్తి, జీర్ణం, ఆవులు మేయకపోవడం, నెమరు, పెండ అనేది కసరు కసరు రావడం, పెండ పెండ విధానం మెత్త మెత్తదనం అలా ఉండడం వల్ల పాల ఉత్పత్తి కూడా జీర్ణం కరెక్ట్ కావడం వల్ల మనకు పాల ఉత్పత్తి కూడా మంచిగా పెరుగుతుంది. ఇది పశురక్షక అనేది మంచి ఆవులలో మంచిగా ఉపయోగపడుతుంది. దీనికి ఇది ఆయు ఆయుర్వేదిక్ ప్రోడక్ట్.
ఇది
దీన్ని మూడు సంవత్సరాలుగా వాడుతున్నాం. ఏడేళ్ళ నుంచి dairy farm చేస్తున్నాం, కానీ మేము మాకు ఇంతకుముందు తెలియ తెలిసేది కాదు. నేను నెలకు ఒకసారి వాడతా సార్. నెలకు ఒకసారి వాడి నెలకు ఇప్పుడు దూడలకైతేనే ఫిఫ్టీ ఎంఎల్, ఈ ఆవులకైతేనేమో హండ్రెడ్ ఎంఎల్, నెలలో అన్ని ఆవులకు కలిసి ఒక టెన్ లీటర్లు ఉపయోగ ఉపయోగపడతాను పోస్తాను.
ఐ ఐదు రోజులా?
ఐదు ఐదు రోజులు మూడు రోజులు అట్లా వస్తారు సార్. డే మూడు రోజులన్నా ఫైవ్ డేస్ అన్నా
ఫైవ్ డేస్ ఎట్లా వస్తుంది దానాను?
దానాలనే వేస్తాను సార్ నేను. దానాలనే కొద్దిగా గట్టి గట్టిగా కలిపి అందులో ఇప్పుడు ఫైవ్ లీటర్ ఉంటాయి కదా సార్, ఫైవ్ లీటర్ రోజు ఫైవ్ లీటర్ మూడు త్రీ లీటర్ అట్లా.
అంటే ఎన్ని ఆటికి ఎన్ని ఆటికి ఫైవ్ లీటర్లు వస్తాయి?
ఇప్పుడు ట్వంటీ అవర్స్ ఉన్నాయి సార్ నాకు. ఇంకా మనం డైలీ తాపాలంటే వీలు కాదు కదా సార్. అట్లని నేను దానాలనే మిక్సింగ్ చేసి ఐదు లీటర్
ఐదు లీటర్ల? ఐదు రోజులు ఇరవై ఐదు లీటర్ల?
అంటే ఇక ఒక్కొక్క రోజు ఐదు లీటర్ ఐదు రోజులు అంటే ఐదు రోజులు ఏం వాడను సార్. ఐదు లీటర్ కలిసి ప ఐదు లీటర్ పది రోజులు వస్తాను నేను. ప పది రోజులు ఏం పోయాను, ఐదు రోజులు వస్తా, పది లీటర్ తీసుకుంటా. డైలీ డైలీ టూ లీటరు అట్లా వస్తుంటా.
ఇరవై ఇరవై ఆటికా?
ఇరవై ఆటికి అంటే ఇక అంతా దానిలో ఒకటే తన మిక్సింగ్ చేస్తాం కదా సార్.
దాన్ని
అందులో టూ లీటర్ అందులో పోసేసి జర పొడి దాన లేకేసి వేసేస్తాయి ఇక.
దాన్ని తడి తడిగా ఎక్కువ వాటర్లో పోయేది.
తడి తడిగా ఎక్కువ వాటర్లో దాన కూడా అదే విధంగా కలుపుతాం మేము.
మరి మినరల్ మిక్చరు
మినరల్ మిక్చర్ ఇప్పుడు ఇది రెండు పూటలు వేస్తాం కదా సార్ దానా. ఒక పూటనేమో ఇది వాడతాం అందులో కలిపి, మళ్ళీ సాయంత్రం పూట మిల్లర్ యథావిధిగా మిల్లర్ మిక్చర్ కలిపి వేస్తాం అట్లా.
పశు రక్షణ అనేది ఇది ఫలితం అంత ముందు వాడక ముందు ఏ విధంగా ఉండేది వాడిన తర్వాత?
ఇక అంతకుముందు ఏం పెండ అనేది మొత్తం ఇట్లా దొడ్డుగా పచ్చలు పచ్చలు పలిపోయేది. ఇప్పుడు మెత్తగా సాగు అనేది కొద్దిగా పెండ మొత్తం మెత్తదనాన్ని మెత్త వస్తుంది. జీర్ణశక్తి కూడా ఆవులు కూడా బాగా మేస్తాయి సార్.
ఆ.
ఆవుల మేత అనేది బాగుంటుంది.
ఉమ్, ఉమ్. బర్రెలకి?
ఇంకా బర్రెల కంటే మనకి ఇంతకుముందు అప్పుడు బర్రెలు ఉన్నప్పుడు వాడాలి సార్. నేను ఈ ఒక్క రెండే బర్రెలు ఉంటాయి, ఒక్కటే బర్రె ఉన్నది. ఇక దానికి దాంతో పాటు వేస్తాయి. ఇక మనం ఏమైనా ఇంటికి అన్నట్టే దీంట్లో ఇక అది సెమన్ విధానం అవి ఇవి జర ఇంట్రెస్ట్ చూపాలి అంతగానం బర్రెలలో.
అంతే.
ఏదో మన ఇంటి కొరకు మాత్రమే ఉంచుకున్నాం ఒక బర్రెని.